శ్రీ VNR న్యూస్కి స్వాగతం. తిరుపతి జిల్లా పాకాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మండల స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలు నిర్వహించినట్లు జన విజ్ఞాన వేదిక మండల శాఖ అధ్యక్షులు వెంకట సిద్ధులు తెలిపారు. ఈ పోటీలలో మండలంలోని ఐదు ప్రభుత్వ, నాలుగు ప్రైవేటు పాఠశాలల నుంచి పదమూడు టీములు పాల్గొనగా అందులో విజేతలను జిల్లా స్థాయికి ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో పాకాల డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ రమేష్ కుమార్, ఉపాధ్యాయులు అమర్నాథ్ రెడ్డి, సభ్యులు మధు, ప్రధాన కార్యదర్శి జయచంద్ర తదితరులు పాల్గొన్నారు.
Thank you for inviting me to be chief guest of this program. Uh, respected uh, executive members of Jana Vignana Vedika and dear teachers and my dear students, good afternoon. Okay, all right. So I congratulate all the winners. I especially congratulate all the teachers for encouraging all of you to participate in this competition. A competition, whether it is small or big, అది చిన్నదైనా పెద్దదైనా మనలో ఆ కాంపిటేటివ్ స్పిరిట్ డెవలప్ కావాలి. గెలవడానికి ఓడిపోవడానికి చాలా కొద్దిగా గ్యాప్, నేరో గ్యాప్గా ఉంటుంది. మనం నిరుత్సాహపడకూడదు. సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు, థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు వాళ్ళ ముఖాల్లో కొంత డల్నెస్ కనబడుతుంది. చప్పట్లు కూడా సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ వచ్చినప్పుడు కొంచెం తక్కువ కొడుతున్నారు. నో, సెకండ్ ప్రైజ్ వచ్చినా థర్డ్ ప్రైజ్ వచ్చినా విన్నర్స్ are winners. ఈసారి కాకపోతే ఇంకోసారి గెలుస్తా. నేను basically I'm a science teacher. Basically my first job was I worked for about six years as science teacher. Then I became lecturer. But even now I feel myself as a science teacher. ఇప్పటికి కూడా నా నా ఫేస్ మొత్తం మీద నా ఎంటైర్ థర్టీ ఇయర్స్ సర్వీస్లో బెస్ట్ పీరియడ్ ఏదంటే myself as science teacher. That is the best period. ఆ తర్వాత జస్ట్ ఫర్ ప్రమోషన్ లేకపోతే curiosity to go to higher level, I got promotions, I got other jobs and I went. Now at present I am working as lecturer in English, Government Degree College, Pakala, and acting as principal F A C. Right. Uh, thank you, sir. Thank you for inviting me. I then once again I congratulate all of you. Read well, study well. This is your time. You can do wonders. ఎలాగో వచ్చాం కాబట్టి ఒక చిన్న సజెషన్ విద్యార్థులకు, మీరందరూ కూడా నేర్చుకునే దశలో ఉన్నారు. This is the right time to learn, to form attitude. మీలో అందరిలో కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ డెవలప్ కావడానికి మంచి స్థాయి.
మా దాకా వచ్చేటప్పటికి, డిగ్రీ దాకా వచ్చేటప్పటికి పిల్లలు యాటిట్యూడ్ అంతా ఫామ్ అయిపోయి ఆడికి వచ్చేస్తారు. వాళ్ళను మార్చడం చాలా కష్టం మాకు. బట్ మీ స్టేజ్లో ఉన్నప్పుడు నేర్చుకోవడానికి, మీరు మారడానికి, మంచి అలవాట్లు ఏర్పరచుకోవడానికి చాలా మంచి స్టేజ్ ఇది. బాగా చదువుకోండి. Wish all the best. Thank you sir.
Thank you. ఆశయాలు, దాని ఆశయాలు గుర్తుపెట్టుకోవాలి. మూఢనమ్మకాలను సమాజం నుండి పాల్గొనడము, అదేవిధంగా సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే విధంగా మీరు ఫస్ట్ సైంటిఫిక్ యాటిట్యూడ్ని డెవలప్ చేసుకుని శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి. ఈ శాస్త్రీయ ఫలాలు అందరికీ కూడా అందే విధంగా చూడడానికే ఇది ఒక ప్రచార వేదిక. ఇది ఒక ప్రచార వేదిక, జన విజ్ఞాన వేదిక. ఆ విషయాలు మూడు గుర్తుపెట్టుకుంటే చాలు. తర్వాత ఈనాటి ముఖ్య అతిథి డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ అయినటువంటి రమేష్ కుమార్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.